హలో అందరికీ, welcome back to my channel Laasri Diaries. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఉలవచారు. ఉలవచారు వల్ల హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. మీ అందరికీ కూడా తెలుసు కదా అది హెల్త్కి చాలా మంచిదని. సో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా ఉలవచారు తయారు చేసుకోవడానికి ఉలవ పిండి ఒక పావు కప్పు వరకు తీసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు, ఆనియన్స్, కరివేపాకు అండ్ కొత్తిమీర, అలాగే వంకాయ ముక్కలు కూడా ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా చింతపండు, మనం ఎంతైతే చారు ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో దానికి తగ్గట్టు మనం చింతపండు అయితే నానబెట్టుకోవాలి. ఆ తర్వాత మనం చారు కోసం పోపునైతే రెడీ చేసేసుకుందాం. ముందుగా ఒక కడాయి తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఇది స్పెషల్గా షుగర్ పేషెంట్స్కి అయితే బాగా హెల్ప్ఫుల్ అవుతుంది, ఎందుకంటే షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉంటాయి. అండ్ అలాగే మంచి ఇమ్యూనిటీ బూస్టర్ కూడా అనమాట. మన బోన్స్కి కూడా ఇది చాలా మంచిది. ఆనియన్స్ ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి వేసేసిన తర్వాత మనం బెండకాయ ముక్కలు అలాగే వంకాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసి మగ్గించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, మీరు ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి దంచి వేసుకోవచ్చు, అది ఇంకా బాగుంటుంది టేస్ట్. సో ఇవి ఈ ముక్కలు అనేవి మగ్గించుకోవాలి. జలుబు, దగ్గు ఉన్నప్పుడు కూడా మనం ఈ ఉలవచారుని తీసుకుంటే ఏంటంటే మనకి అవి చాలా ఫాస్ట్గా తగ్గుతాయి అన్నమాట. అండ్ మన బాడీని డీటాక్స్ కూడా చేస్తుంది ఈ ఉలవ పిండి అనేది. ముక్కలు అయితే మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం దీంట్లో కొద్దిగా జీలకర్ర పౌడర్ వేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు, కారం, మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి మీకు సరిపడా కారం వేసుకోండి. కారం వేసిన తర్వాత ఇవన్నీ కూడా కలిసేటట్టు ఈ ముక్కల్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం చింతపండు ఏదైతే నానబెట్టుకున్నామో ఆ గుజ్జునంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఆ చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత మనం చారు ఎంత వాటర్ యాడ్ చేయాలనుకుంటే మీరు తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మరుగుతుంది కదా, ఇప్పుడు మనం తీసుకున్న ఉలవ పిండిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసి అది ఉండలు లేకుండా మిక్స్ చేసుకుని ఈ మరుగుతున్న చారులో అది వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా ఉలవ పిండి వేసిన తర్వాత కూడా కాసేపు చారుని మరగనివ్వాలి, ఎందుకంటే ఆ టేస్ట్ అనేది చారుకి మొత్తం పట్టేలా మనం అది కాసేపు మరగనిచ్చామంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది.
ఇప్పుడు ఇందులో మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత మనం ఇందులో ధనియా పౌడర్ కూడా యాడ్ చేసామండి. అంతే, టేస్టీ టేస్టీ ఉలవచారు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కానీ ఇది కలుపుకొని తిన్నారంటే నిజంగా టేస్ట్ అదిరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.